Karimnagar పట్టణంలో నక్క ప్రత్యక్షమైంది. నగరంలోని వావిలాలపల్లిలో గల ఓ కార్యాలయంలోకి నక్క దూరింది. నక్క అతి చిన్న వయసుది కావడంతో కార్యాలయ నిర్వాహకులు ముందుగా దాన్ని కుక్క లేదా పిల్లిగా భావించారు. 2 రోజులు గడుస్తున్న ఆ జంతువు ఎటూ వెళ్ళకపోవడంతో క్షుణ్ణంగా పరిశీలించిన వారు దానిని నక్కగా నిర్ధారించారు. అయితే నక్క తమ కార్యాలయంలోకి రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు సదరు కార్యాలయ యజమాని మారం జలేందర్ రెడ్డి.
నిన్న మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఒక ఏదో తెలియని జంతువు అటు ఇటు తిరిగింది. ఫస్ట్ మొదట దాన్ని పిల్లిగా భావించి మేము పట్టించుకోలేదు. తర్వాత దాన్ని తోక పరిశీలించిన తర్వాత అది నక్కగా మేము ధృవీకరించడం జరిగినది. సంబంధిత అధికారులైన ఫారెస్ట్ అధికారులకు సమాచారం తెలపడం జరిగింది. వారు వచ్చి క్యాచ్ చేస్తా అన్నారు. ఇలాగ అడవిలో నరికినట్లయితే భవిష్యత్తులో ఇట్లాంటి విపత్తులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుందని నా యొక్క అభిప్రాయం. నక్కను తోక దొక్కితేనే చాలా అదృష్టం అని అంటారు. అటువంటి నక్క మా ఇంట్లోకి, మా ఆఫీస్లోకి వచ్చిందంటే భవిష్యత్తులో మా వ్యాపారం కూడా అంచెలంచెలుగా ఎదుగుతుందని నా యొక్క అభిప్రాయం.
ఇదిలా ఉండగా karimnagar నడి మధ్యలో ఉన్న ఇళ్లల్లోకి నక్క రావడం పట్ల స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలు కాలనీల్లో ఎలుగుబంటి సంచారంతో ఇప్పటికే నగరవాసులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే నగరంలోకి నక్క ఎంట్రీతో పట్టణవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ప్రకృతి విధ్వంసం వల్లే రకరకాల జంతువులు జనావాసాల్లోకి వస్తున్నాయంటున్నారు.